భారతదేశంలో శక్తి రూపాలుగా అనేక దేవతలు పూజింపబడుతున్నాయి. అందులో ముఖ్యమైన అమ్మవారిలో ఒకరు varahi ammavaru. Varahi devi మృత్యక దేవతలలో ఒకటి. ఈ అమ్మవారు శక్తి యొక్క భయంకర రూపమైనప్పటికీ భక్తులకు రక్షణ కలిగించే వారుగా భావిస్తారు. varahi అమ్మవారి చరిత్రలో ఆమె తత్వం, రూపం, ప్రత్యేకతలు, పూజ విధానాలు, ఆలయాలు, ఆమెకు సంబంధించిన మంత్రాలు విశేష స్థానం పొందాయి. ఇక ఈ వ్యాసంలో varahi అమ్మవారి చరిత్రలో మొత్తానికి పూర్తి చరిత్రను, ఆమె తత్వాన్ని మరియు భక్తులు ఎలా పూజించాలో తెలుసుకుందాం. varahi అమ్మవారు ఎవరు? varahi అనేది శక్తి దేవత యొక్క ఓ భయంకర స్వరూపం. ఈమె ముఖం varahi అంటే రూపంలో ఉంటుంది. ఈ అమ్మవారు దుష్ట శక్తులను నాశనం చేసే భక్తులను రక్షించేది. ముఖ్యంగా నిద్రా సమయంలో భయం, భూత పేరే ప్రేతాతల బాధలు, అలసట, మానసిక కలవరం ఉన్న వారికి varahi అమ్మవారి పూజ వల్ల ఉపశమనం కలుగుతుంది. ఇక వారు అష్ట మాతృకలలో ఐదవ దేవతగా చెప్పబడతారు. బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, varahi, ఇంద్రాణి, చాముండ, మహాలక్ష్మి. varahi అమ్మవారి రూపం ఎలా ఉంటుంది అంటే, varahi అమ్మవారి రూపాన్ని శాస్త్రాలు ఇలా వివరించాయి. ఆమె ముఖం వారాహం రూపంలో ఉంటుంది. శరీరం మానవ ఆకారంలో ఉంటుంది. చేతిలో పాశం, అంకుశం, హలం, ముసలం. ఆమె రక్తవర్ణ దేహంతో ఉంటారు. varahi అమ్మవారు ఎలుగదుగా బలవంతంగా చీకటి శక్తులను అదుపులోకి తీసుకురాగల శక్తి కలిగిన వారు. varahi అమ్మవారి చరిత్ర విష్ణు పురాణం, దేవి భాగవతం, మార్కండేయ పురాణం, లలిత సహస్రనామాలలో స్పష్టంగా ప్రస్తావించబడింది. లలితాదేవి భండాసురుని సంహారం కోసం సేనతో పాటు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆమె సేనాధిపతులలో ఒకరుగా varahi devi ఉండేది. ఆమె శక్తిని దండినాథ varahi అని పిలుస్తారు. ఈమె భండాసురుడిని బలగాలను నాశనం చేయడంలో కీలక పాత్ర పోషించింది. varahi తంత్రం అనేది ప్రత్యేకమైన అగోచార విద్య. ఇది అతి రహస్యంగా ఉండే విద్య. తంత్ర సాంప్రదాయాలలో వారాహిని మూడు లోకాలను త్రిలోకాలలో ఆవహించగల శక్తిగా పేర్కొన్నారు. varahi ఉపాసకులు రాత్రి సమయంలో పూజ చేస్తారు. ఆమెను సాధించాలంటే గురూపదేశం మరియు తపస్సు అవసరం. varahi అమ్మవారి పూజను నిశిదాకాలంలో అంటే అర్ధరాత్రి సమయంలో చేయాలని చెప్తారు. వారు సాధారణంగా పూజకు అనుసరించాల్సిన అంశాలు: varahi మంత్రం ఓం హ్రీం క్లీం వారహ్యా నమః. ఇక నైవేద్యాలు: మినపగారెలు, పులిహోర, పాయసం, మట్టి పాత్రలలో నైవేద్యం సమర్పించడం శుభదాయకం. ఇక పుష్పాలు ఎర్రగంధం, ఎర్ర పువ్వులు. ప్రత్యేక సమయాలు అష్టమి తిథి, శనివారం రాత్రి, నవరాత్రులు.
ఇక దుస్థితుల నుండి రక్షణ, దుష్ట శక్తుల ప్రభావం, భూత ప్రేత బాధలు తగ్గుతాయి. సంతానం కోరేవారు varahi పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయని విశ్వాసం. బలమైన శక్తిగా పూజిస్తే ధన సంపత్తి పెరుగుతుంది. varahi ఉపాసనతో రాజయోగం, అధికారం పొందడం వంటి ఫలితాలు లభిస్తాయి. తిరుపతికి సమీపంలో ఉండే చిన్న తిరుపతిలో ప్రసిద్ధ varahi ఆలయం ఉంది. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయం తాంత్రిక పూజలకు ప్రసిద్ధి. ఈ ఆలయం శక్తిపీఠంగా భావించబడుతుంది. ఇక హిమాచల్ ప్రదేశ్లోని varahi దేవాలయం. varahi అమ్మవారి తత్వం విషయానికి వస్తే నైరుతి దికాల్పిక అంటే దక్షిణ పశ్చిమ దిశలో ఆమె ప్రభావం. గుప్త విద్యను రక్షించు దేవత, జ్ఞానాన్ని కూడా పరమాత్మ తత్వాన్ని ప్రదర్శించు శక్తి. లలిత సహస్రనామంలో varahi దండినాథగా ప్రస్తావించబడి ఉంది. ఆమె లలిత త్రిపుర సుందరి దేవికి సేనాధిపతిగా ఉండేది. ఆమె మంత్రశక్తితో మంత్రమే కాక భయంకర రుద్ర రూపంతో శత్రువును సంబంధించే శక్తిగా నిలిచింది. ఇప్పుడు నేటి యుగంలో, కలియుగంలో నానా దుష్ట శక్తుల ప్రభావం, మానసిక కలవరాలు అధికంగా ఉంటున్నాయి. వీటిలో నుండి బయటకు పడేందుకే శక్తి పూజలో varahi పూజకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి శనివారం అమ్మవారిని పూజిస్తే ఎటువంటి దోషాలు వెంటాడవు. ప్రతి అష్టమి నాడు అమ్మవారి పూజ చేసి దీపారాధన చేస్తే గృహశాంతి కూడా కలుగుతుంది. varahi ammavaru ఒక గుప్త తంత్రశక్తి, భక్తుల రక్షకురాలు, దుష్ట సంహారణి. ఆమె ఉపాసన సాధారణ భక్తికి కాదు, ఖచ్చితంగా గురుపదేశం, నియమాలు అవసరం. కానీ భయం లేని జీవితం, మానసిక ప్రశాంతత, సాహస బలం కోసం varahi అమ్మవారి స్మరణ, నామజపం అత్యంత శ్రేష్టమైనది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.